దేశ అభివృద్ధికి గ్రామాలు పట్టుకొమ్మలు. దేశ అభివృద్ధికి గ్రామాలు పట్టుకొమ్మలైతే ఆ గ్రామాల అభివృద్ధికి పంచాయతీ రాజ్ వ్యవస్థ అనేది గుండెకాయ లాంటిది. బాపూజీ కన్న కలలు గ్రామ స్వరాజ్య స్థాపన. ఆయన కలలు మనం నిజంగా సాకారం చేయాలంటే గ్రామాలు అభివృద్ధి చెంది గ్రామాలలో అన్ని మౌలిక వసతులు కల్పించిన నాడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు, అలా జరిగిన నాడే మన దేశం పూర్తిగా అభివృద్ధి కూడా చెందుతుంది. పార్టీలకు అతీతంగా స్థానిక సంస్థ ప్రతినిధులందరూ ఒకే ప్లాట్ఫామ్కి వచ్చి మీ హక్కుల కోసం మనం పోరాడాలి. ఆ హక్కులంటే మన సెల్ఫ్ కోసం కాదు, మన పల్లెల్లో పల్లెలు అభివృద్ధి చెందాలి, పల్లెల్ని మౌలిక వసతులన్నీ క్లియర్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ప్రతినిధులందరూ ఒకే మాట మీద ఉండి ప్రభుత్వాలపైన ఒత్తిడి తెచ్చిన రోజే మనకి అన్ని సాకారం అవుతాయి.